హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ కథలో రాయని పాత్ర. ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు బెంగళూరు నుండి విజయవాడ వస్తున్న ఇండిగో ఫ్లైట్కి ఇంద్రకీలాద్రిపై తచ్చాడుతున్న ఆషాఢ మేఘాలు స్వాగతం పలికాయి. గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతూనే రమణకి ఫోన్ చేశాడు ఆనంద్. బాబు ఆనంద్, ఆప్యాయంగా పలకరించింది ఫోన్ ఎత్తిన సునంద. వదినగారు నమస్తే, రమణన్న లేచాడా అని అడిగాడు. అసలు నిద్రపోతేగా, ఇప్పుడే స్నానానికి వెళ్లారు. మీరు ల్యాండ్ అయ్యారా? రమణని పంపేదా అంది నవ్వుతూ. వద్దొద్దు, క్యాబ్ తీసుకుని నేనే వచ్చేస్తా. ఎనిమిది కల్లా మీ ఇంటి ముందు ఉంటా. ఆనంద్కి నలభై ఐదేళ్లుంటాయి. మోడర్న్ ఎంటర్ప్రైజెస్ అధినేత. హోటల్స్, కన్స్ట్రక్షన్స్, టెక్స్టైల్స్ ఏరియాల్లో వ్యాపారాల్లో సౌత్ ఇండియాలోని టాప్ లీడ్లో ఉన్న బిజినెస్ మ్యాన్ అతను. రమణ విజయవాడ బ్రాంచికి సీఈఓ. వారిద్దరిది ఇరవై ఏళ్ల అనుబంధం. ఆనంద్, నా షర్టు బాగుందా? ఎక్కడలేని హుషారుతో తుళ్ళి పడుతున్నాడు రమణ. అతని మొహం వెలిగిపోతోంది. చూడయ్యా, తనకే అవార్డు వచ్చినంత సంబరపడిపోతున్నాడు మీ అన్న. రాత్రంతా ఒకటే ముచ్చట్లు నీ గురించి. చెబితే నమ్మవు గాని ఉదయం నుండి ఇప్పటి వరకు ఐదు షర్టులు మార్చాడు. అదొక భావోద్వేగపు ప్రకటనగా తోచింది ఆనంద్కి. ఆనంద్ చిన్నగా నవ్వి నవ్వి రమణ టక్ సరిచేసి ఆలింగనం చేసుకున్నాడు. వారిద్దరిది వారిద్దరిని సంతోషంగా చూస్తూ కాఫీ కలిపింది సునంద. రమణన్న, దారిలో టిఫిన్ చేసి వెళ్దాం. ఇంతకీ నువ్వు గాని టిఫిన్ చేశావా? సందేహంగా అడిగాడు ఆనంద్ అద్దంలో జుట్టు సరిచేసుకుంటూ. లేదు, ఓన్లీ కాఫీ. నే ఏమీ తినొద్దని రాత్రే చెప్పావుగా. కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి కార్ కీస్ తీసుకుంటూ సునందకు బాయ్ చెప్పి బయటికి వచ్చాడు రమణ. అనుసరించాడు ఆనంద్. కారు ముందుకు ఉరికింది. శ్రీను హోటల్కేగా ఆనంద్ వైపు చూస్తూ అన్నాడు. కళ్ళు పెద్దవి చేస్తూ తలూపాడు ఆనంద్. అయితే కొత్తగుళ్ళ పడమర గేటు దగ్గర పార్క్ చేసి లోపలికి వెళ్దాం అన్నాడు రథం సెంటర్ దగ్గర మలుపు తిప్పుతూ. ఒక రకమైన పారవస్యంతో ఉన్నాడు ఆనంద్. పాత జ్ఞాపకాలు నెమరవేసుకుంటూ ప్రతి షాపుని మనుషుల్ని తన్మయంగా చూస్తున్నాడు. వాతావరణం ఆహ్లాదంగా ఉంది. సన్నగా చినుకులు పడుతున్నాయి. కమ్మని కృష్ణగాలి కొమ్ములు కొమ్మలు మత్తుగా తలూపుతున్నాయి. అరవై ఏళ్ల నాటి కేరళ వారి హోటల్ అది. అడుగు పెడుతుంటే వేడివేడి దోశలపై కరుగుతున్న నేతి సువాసన ముక్కుపుటాలను తాకింది. కుర్చీ ముందుకు జరుపుకుని రమణన్న, పెసరట్టు ఉప్మా కావాలి నాకు అన్నాడు ఆనంద్ మార్బుల్ టేబుల్ మీద వేళ్లతో దరివేస్తూ. ఎంత ఎదిగినా నువ్వు నువ్వే, ప్రపంచమంతా వేరు, నువ్వు వేరే అంతే అంటూ పక్కనే నిలబడి ఉన్న వింటున్న సప్లయర్కి కళ్లతోనే ఆర్డర్ చేశాడు రమణ. ఇరవై ఏళ్ల క్రితం మాట. ఒకరోజు అదే హోటల్లో అక్కడే కూర్చొని ఉన్నాడు ఆనంద్. అతనికి బాగా ఆకలిగా ఉంది. సప్లయర్ని పిలిచి ఉప్మా పెసరట్టు ఎంత అని అడిగాడు. అంతలో అతను చెప్పేలోపే ఇడ్లీ ఎంత అని అడిగాడు. ఆ సప్లయర్ ఆనంద్కి ఆ గోడకేసి వేలు పెట్టి చూపించి చదువుకో అన్నట్టు సైగ చేసి పక్క టేబుల్ దగ్గరికి వెళ్లిపోయాడు, చెవిలో పెన్సిల్ సరిచేసుకుంటూ. అతన్ని మళ్లీ పిలిచి ఒక కప్పు కాఫీ తీసుకురా అని చెప్పాడు ఆనంద్.
కాఫీ ఇప్పుడే వద్దు, ఇందాక పెసరట్టు చెప్పా కదా, మరొకటి కూడా పట్రా మా ఇద్దరికి, తర్వాత కాఫీ. ఆనంద్ అనుమతి తీసుకోకుండానే చెప్పాడు అతను ఎదురుగా కూర్చున్న వ్యక్తి. ముప్పై ఐదేళ్లుంటాయి, బక్కపల్చగా ఉన్నాడు. అరే వద్దండి, నేను తినే వచ్చా, కాఫీ చాలు, మీకెందుకు శ్రమ అన్నాడు ఆనంద్ కంగారుగా మొహమాట పడుతూ. మొహంలో ఎలాంటి భావం లేకుండా ఇద్దరికేసి చూస్తూ నిలబడ్డాడు సప్లయర్. ఏదో ఒకటి తేల్చండి అన్నట్టు. అతన్ని వెళ్లి తెమ్మని పురమాయించి కొంచెం ముందుకు వంగి, తప్పుగా అనుకోకండి, నా పేరు రమణ, ఇవాళ మా తమ్ముడు పుట్టినరోజు. ప్రతి ఏడాది వాడు నేను ఇక్కడికొచ్చి టిఫిన్ చేసి వెళ్తాం, అదొక అలవాటు. ఈసారి వాడు లేడు, ఇంటర్వ్యూ పని మీద హైదరాబాద్ వెళ్ళాడు. ఇవాళ వాడి ప్లేస్లో మీరు తీసుకోవాల్సిందే తప్పదు. నేను చాలా సంతోషిస్తా ప్రాధేయపూర్వకంగా అడిగాడు. సరే అనక తప్పలేదు ఆనంద్కి. చాలా thanks అండి కృతజ్ఞతగా చెప్పాడు ఆనంద్ బయటికి వచ్చేటప్పుడు. పర్వాలేదు, మీరేం చేస్తారు, ఎక్కడుంటారు అడగొచ్చా అంటూనే రమణ అడిగాడు. నా పేరు ఆనంద్ అండి, మాది ఇక్కడే బ్రాహ్మణ వీధి, ఎంకామ్ గోల్డ్ మెడల్, జాబ్ కోసం వెతుకుతున్న, ఫ్యామిలీ అంతా నా మీదే డిపెండ్ అయిందండి. మీరు? హా, నేను మనో ఎంటర్ప్రైజెస్ ఉంది కదా బందర్ రోడ్లో కాంధారి దగ్గర, దానిలో సేల్స్ మేనేజర్గా చేస్తున్నా ఏడేళ్లుగా. ఓ, అది చాలా మంచి పేరుందండి ఆ కంపెనీకి. రమణ తలూపి, అవును, ఎంప్లాయీస్ని బాగా చూసుకుంటారు, ప్రజెంట్ కొంచెం లాస్లో ఉంది. మా ఎండీ సార్ మేడం చాలా మంచివాళ్లు. మీరు గోల్డ్ మెడల్ అంటున్నారుగా, ఏదైనా ఛాన్స్ ఉండొచ్చు. మొన్నటి వరకు పెద్ద సార్ ఉండేవారు, ఆయనకి హెల్త్ బాగోక వాళ్ళ అబ్బాయికి కోడలికి మొత్తం అప్పచెప్పేశారు. మాట్లాడి చూద్దాం, కాదనకపోవచ్చు. రమణ మాటలు పూర్తి కాకముందే అతని వైపే రెప్పార్పకుండా చూస్తున్న ఆనంద్ టక్కు టక్కున చేయి పట్టుకున్నాడు కృతజ్ఞతగా. మీరు ఫ్రీ అయితే నాతో రండి వెళ్దాం అంటూ రమణ స్కూటర్ స్టాండ్ తీసి స్టార్ట్ చేశాడు. మారు మాట్లాడకుండా వెనక ఎక్కి కూర్చున్నాడు ఆనంద్. మీకు విషయంలో సారీ చెప్పాలి, బండి పోనిస్తూ తల కాస్త వెనక్కి తిప్పి అన్నాడు రమణ. నాకా? మీరా? నాకెవరూ తమ్ముళ్ళు లేరు, మీతో టిఫిన్ తినిపించడానికి అబద్ధం చెప్పా అన్నాడు రమణ బండి వినాయకుడి గుడి మీదుగా పోనిస్తూ. జీవితం గొప్పగా మారిపోతుందన్నట్టు అనిపించింది ఆనంద్కి. జీవితం గొప్పగా మారిపోయింది రమణన్న, ఇక్కడే నువ్వు పరిచయం అయ్యాక అన్నాడు ఆనంద్ కళ్ళజోడు తీసి జేబులో పెట్టుకుంటూ. జ్ఞాపకాల్లోంచి బయటికి వస్తూ ఇద్దరూ నెమ్మదిగా నడుచుకుంటూ కారు దగ్గరికి వచ్చారు. ఆనంద్ డ్రైవ్ చేస్తున్నాడు. అతన్ని ఉద్యోగంలో చేర్చిన రోజులు గుర్తుకు వచ్చాయి రమణకి. రాత్రింబవళ్లు కంపెనీ కోసం పనిచేశాడు ఆనంద్. మోహన్ ఎంటర్ప్రైజెస్ అధినేత మోహన్, ఆయన భార్య మనోహరి డైనమిక్గా కంపెనీని నడిపేవారు. ఆనంద్ తెలివితేటల్ని చొరవని చూస్తూ ప్రోత్సహించేవారు. మార్కెటింగ్లో ఆనంద్కి వాళ్ళు చాలా ఇచ్చారు. ఆనంద్ కంపెనీలకి లాభాలు తెచ్చి తెప్పించి తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. అతను ఎదుగుతుంటే రమణ మురిసిపోయేవాడు. అన్ని ప్రధాన నగరాల్లో బ్రాంచీలు తెరిపించారు మోహన్ దంపతులు. ప్రతి కొత్త బ్రాంచీని కొన్నాళ్లపాటు ఆనంద్ నేతృత్వంలో నడిపేవారు. ప్రస్తుతం తానే మోడర్న్ ఇన్ఫ్రా అనే కంపెనీ అధినేత అయిపోయాడు ఆనంద్. ఈరోజు ప్రతిష్టాత్మక South Indian emerging business man award అందుకోబోతున్నాడు.
రమణన్న, ఈ బందర్ రోడ్లో నీ స్కూటర్ మీద ఎన్నిసార్లు ఎక్కించుకొని తిప్పావో లెక్కలేదు. అంతా ఒక కలలా ఉంది. మోహన్ సార్, మనోహరి మేడం, నువ్వు, మీరంతా లేకపోతే నేనెక్కడా? ఈ అవార్డు మీ అందరిది. ఈ రోజు వాళ్ళిద్దరి గురించి మాట్లాడతా అన్నాడు ఆనంద్ స్థిరంగా. అంతేనా? నువ్వు కృతజ్ఞత చెప్పాల్సిన వ్యక్తి మరొకరున్నారు. నీ గురించి చెప్పకుండా ఎలా అన్నా నవ్వేశాడు ఆనంద్. నా గురించి కాదులే, తీసుకున్న దానికి వంద రెట్లు తిరిగిచ్చే తత్వం నీది. గుప్పెడు అటుకులిచ్చిన కుచేలుడికి కృష్ణుడు అంతులేని సంపదలిచ్చినట్టు చిన్న చిన్న ఉద్యోగం కుదిరి చిన్న ఉద్యోగం కుదిర్చిన నాకు సొంతిల్లు కట్టించావు. నా పిల్లలకి పెద్ద చదువులు చదివించావు. నా తమ్ముడువో కొడుకువో స్నేహితుడివో అర్థం కాదు ఆనంద్ ఆలోచిస్తే అంటూ కంటతడి పెట్టాడు రమణ. అయినా నువ్వు నేను వేరా చెప్పు అన్నాడు కొనసాగింపుగా. మరి ఇంకెవరున్నారు ఆలోచిస్తూ అడిగాడు ఆనంద్. రాధ రాధ గురించి చెప్పాలి. మౌనంగా తలూపాడు ఆనంద్. అతని చేతులు స్టీరింగ్ పై బిగుసుకున్నాయి రాధ పేరు వినగానే. కారు పెనుమలూరు కన్వెన్షన్ హాల్ ముందర ఆగింది. అక్కడ చాలా కోలాహలంగా ఉంది. ఏర్పాట్లన్నీ చాలా ఆర్భాటంగా కనిపిస్తున్నాయి. సౌత్ ఇండియా బిజినెస్ సమ్మిట్ జరుగుతుంది అక్కడ. కోటీశ్వర్లు కొలువు తీరే వ్యాపార జాతర. ఆనంద్కి అభినందనలు చెబుతూ ఉన్న ఫ్లెక్సీలు, స్వాగత బ్యానర్లు చూసిన రమణకి ఛాతీ పొంగింది. సభ ప్రారంభమైంది. దక్షిణ భారతదేశంలోనే అన్ని ప్రముఖ వ్యాపార సంస్థలు తమ ఉత్పత్తుల గురించి, వ్యాపారంలో అనుసరిస్తున్న విధానాల గురించి, ప్రభుత్వాల సహకారం గురించి తమ తమ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. మోహన్ మనోహర్ దగ్గరికి వెళ్లి నమస్కారం చేసి వారి పక్కనే కూర్చున్నాడు ఆనంద్. అతని భుజం తట్టాడు మోహన్. భోజన విరామం తర్వాత నాలుగు గంటలకి అవార్డు ప్రదానోత్సవం ప్రారంభమైంది. ఆనంద్ గురించి అందరూ గొప్పగా మాట్లాడారు. మోహన్ వంతు వచ్చింది. ఇక్కడ ఉన్న అందరికంటే ఆనంద్ గురించి మాకే ఎక్కువ తెలుసు. ఆయన మా ప్రొడక్ట్. ఒకప్పుడు మా దగ్గర నాలుగు వేల జీతానికి పనిచేశాడు. ఈ రోజు తానే నాలుగు వేల మందికి జీతం ఇస్తున్నాడు. దీన్నే గెలుపు అంటారు. తానొక్కడే గెలవడం కాదు, చుట్టూ ఉన్నవారిని కూడా గెలిపిస్తాడు మా ఆనంద్. అతను ఒక విజేత. ఇటువంటి విజేతల జీవితాలను కథలుగా రాసుకో తెలుసుకోవాలి నేటి యువత. ఇటువంటి స్ఫూర్తివంతమైన కథలో మేము కూడా పాత్రలం కావడం మాకెంతో సంతోషం. ఆనంద్ ఇంకా ఎదగాలి, అన్ని రంగాల్లో పెట్టుబడులు పెట్టి ఇండియాలోనే టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్ కావాలి అంది మోహన్ ఎంటర్ప్రైజెస్ ఆకాంక్ష అంటూ మనస్ఫూర్తిగా ముగించారు. అందరికంటే రెండు చప్పట్లు ఎక్కువగా కొట్టాడు రమణ. చివరగా తమ స్పందన తెలియజేయటానికి పోడియం దగ్గర మైక్ తీసుకున్నాడు ఆనంద్. రమణకి చాలా ఉత్కంఠంగా ఉంది. రాధ గురించి కూడా రెండు మాటలు చెబితే బాగుండు అనుకున్నాడు. అందరికీ నమస్కారం. నేను గెలవలేదు, గెలిపించారు. నా చేయి పట్టి వెన్ను తట్టి ముందుకు నెట్టి మరీ నన్ను గెలిపించారు మోహన్ సార్, మనోహరి మేడం. నన్ను సొంత మనిషిలా చూసుకున్నారు. నేను స్వేచ్ఛగా ఆలోచించడానికి, తోచిన పని చేయడానికి మోహన్ ఎంటర్ప్రైజెస్ అవకాశం కల్పించింది. అది నా మాతృ సంస్థ. నిజానికి ఒక కంపెనీ అధినేత కావాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు. ఓ రకంగా అది మోహన్ సార్ ఆకాంక్ష. వారు బ్యాంకులకు షూరిటీ ఇచ్చి మరీ నా చేత కంపెనీ పెట్టించారు. ఉద్యోగిని భాగస్వామిగా మార్చుకోవడానికి మనసుండాలి. సొంత కంపెనీ పెట్టించి తమతో సమానంగా ఎదగడానికి అవకాశం కల్పించడానికి ఇంకా పెద్ద మనసుండాలి. మా మోహన్ సార్ది పెద్ద మనసు. ఈ అవార్డు వారిదే, వారికే. మోహన్ ఎంటర్ప్రైజెస్లో ఎప్పటికీ నేను ఒక ఉద్యోగినే. ఇక్కడ ఇంకో వ్యక్తి గురించి కూడా చెప్పాలి. మా విజయవాడ బ్రాంచ్ సీఈఓ రమణ. ఒక్క మాటలో నాకు మా నాన్న లేని లోటు తీర్చే వ్యక్తి. అందరికీ నా ధన్యవాదాలని ముగించాడు.
రమణకి అసంకల్పితంగా కన్నీళ్లొచ్చేశాయి. కానీ రాధ గురించి ఒక్క మాటైనా చెప్పకుండా ముగించటం అతనికి ఎక్కడో నచ్చలేదు. అసలు రాధ లేకపోతే ఈ ఆనంద్ చదువు కూడా పూర్తయ్యేది పూర్తి చేయలేక ఎక్కడో రిక్షా తొక్కుతూనో ఆటో నడుపుతూనో ఉండేవాడు ఇప్పటికీ అనిపించింది అతనికి. జ్ఞాపకాలు మళ్లీ దొర్లుకొచ్చాయి. మోహన్ ఎంటర్ప్రైజెస్లో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న రోజుల్లో ఆనంద్ని పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్లుంటావని పదే పదే అడిగేవాడు రమణ. ఎవరికీ చెప్పనని మాటిచ్చాక రాధతో తన విఫల ప్రేమ కథని రమణకు చెప్పుకున్నాడు ఆనంద్. ఆనంద్ విజయవాడలో డిగ్రీ చదువుతుండగా ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిన యువజనోత్సవాలలో రాధ పరిచయమైంది. ఆమెది విశాఖపట్నం. భారత ఆర్థిక ప్రగతి అనే అంశం మీద ఆనంద్ చేసిన ప్రసంగం ప్రొఫెసర్స్ మన్ననలు అందుకుంది. రాధకి ఆనంద్తో స్నేహం కుదిరింది. వాళ్ళిద్దరూ ఉత్తరాలు రాసుకునేవారు. అకస్మాత్తుగా ఆనంద్ తండ్రి చనిపోవటం మొత్తం కుటుంబ భారం ఆనంద్ మోయాల్సి వచ్చింది. అతని చదువు ఆపాల్సిన పరిస్థితుల్లో రాధ ఆర్థిక సహాయం చేసింది. ఆనంద్ ఎంకాం పూర్తి చేయడంలో రాధ, ఆమె తండ్రి వెంకటాద్రి ఎంతో సహాయం చేశారు. రాధ ఎంఎస్సి పూర్తి చేసింది. ఆనంద్ ఎంకాంలో గోల్డ్ మెడల్ అందుకున్నాడు. ఒకరోజు వెంకటాద్రి గారు ఆనంద్ ఇంటికి వచ్చి రాధ ఆనంద్ని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటోంది అని చెప్పాడు. కానీ తనకి మాత్రం తన ఒకగానొక కూతుర్ని తన స్థాయికి తగిన పెద్దింటి కోడలిగా పంపాలనుంది అని కూడా మొహమాటం లేకుండా చెప్పేశాడు. తాను అంతకంటే ఎక్కువ చెప్పలేనంటూ తాను వచ్చిన మాట్ వచ్చి మాట్లాడిన సంగతి రాధకి చెప్పవద్దని మరీ మరీ కోరాడు. ఆనంద్కి గుండెల్లో చెప్పలేనంత దిగులు కలిగింది. తను వారి స్థాయికి తగినవాడిని కాదని, తమ కుటుంబం అంతా వారికి భారం కాలేమని రాధకి నచ్చచెప్పి దూరం అయిపోయాడు. ఉత్తరాలకి అక్షరాలు కరువయ్యాయి. అలా దిక్కుతోచని స్థితిలో తిరుగుతున్నప్పుడు రమణ పరిచయం అయ్యాడు. రాత్రి ఎనిమిది అయ్యింది. రమణన్న, నేను కంపెనీ కారులో వెళ్తా, నువ్వు వెళ్ళిపో, లేట్ అవుతుంది అన్నాడు ఆనంద్ బయటికి వస్తూ ఉన్న వర్షాన్ని చూస్తూ. లేదు, నీతో మాట్లాడాల్సి ఉంది. ఎయిర్పోర్ట్లో నేను డ్రాప్ చేస్తా, ఇంటికి వెళ్తా. అందరి దగ్గర వీడ్కోలు తీసుకుని బయలుదేరారు ఇద్దరు. వర్షంలో రమణ మౌనంగా డ్రైవ్ చేస్తున్నాడు. ఏంటన్నా సైలెన్స్, ఏదో మాట్లాడాలే అన్నావు కదా అని అడిగాడు ఆనంద్. రాధ గురించి ఒక్క మాటైనా చెప్పాల్సింది, అది కనీస కృతజ్ఞత. అసలు రాధని మర్చిపోయిన ఆనంద్ని నేను ఊహించలేను అన్నాడు రమణ పెదాలు బిగిస్తూ. అన్నా, తన గురించి పది మంది ముందు మాట్లాడితేనే కృతజ్ఞత చెప్పు. ఇప్పుడు తనకి ఒక కుటుంబం ఉండే ఉంటుంది. సభాముఖంగా మాట్లాడి జనాలు ఏదో ఊహించుకునే పరిస్థితి కల్పించడం మర్యాదేనా? అలా చేస్తే నేను అసలు మనిషినేనా? నన్ను అర్థం చేసుకో అన్నాడు ఆనంద్. సబబే అనిపించింది రమణకి. మరి బతికినంతకాలం చుట్టూ ఉన్న వారి కోసమే బ్రతుకుతావా? మీ వదిన ఎప్పుడూ అంటూ ఉంటుంది ఆనంద్ కళ్ళల్లో దీపావళిని, గుండెల్లో గోదావరిని పెట్టుకొని తిరుగుతుంటాడని. జీవితం పొద్దువాలక ముందే కాస్త నీ గురించి కూడా ఆలోచించుకో ఆనందు. ఇందాక మాట్లాడుతూ తండ్రి స్థానంలో ఉంచావు కదా నన్ను, ఆ చనువుతో అడుగుతున్న ఆర్తిగా అన్నాడు రమణ. పెదవి దాటిన నవ్వొకటి విసిరాడు ఆనంద్. వర్షం కురుస్తూనే ఉంది వాళ్ల మనసుల్ని చల్లబరచడానికి. ఆనంద్ని డ్రాప్ చేసి రమణ వెళ్ళిపోయాడు. ఒంటరిగా కూర్చున్న ఆనంద్ని అనేక ఆలోచనలు చుట్టుముట్టాయి. తన మనసులో ఉన్నదేంటో, తన మౌనం వెనక ఉన్న రహస్యమేంటో ప్రపంచానికి చెప్పలేని స్థితి అది. Happy journey Anand, all the best. వాట్సాప్లో టెక్స్ట్ మెసేజ్ చూసి ఆనంద్ ఎంతో సంతోషించాడు. మనోహరి పంపిన మెసేజ్ పదే పదే చదువుకున్నాడు ఆనంద్. మనోహరి మేడం కాదు, వెంకటాద్రి గారు తనకి దూరం చేసిన రాధా మనోహరి.
ఉద్యోగంలో చేరిన మొదటి రోజు రాధని చూసి ఖిన్నుడైపోయాడు ఆనంద్. బాధ, దుఃఖం, సంతోషం ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు తను. ఆమెది కూడా అదే పరిస్థితి. కానీ ఆనంద్ ఎలా ఎదగాలని కోరుకుందో అలా ఎదిగేందుకు రాధా మనోహరి కృషి చేసింది. తనకంటే యోగ్యుడైన మోహన్ని చూసి ఆనంద్ సంతోషించాడు. మోహన్ పట్ల తన అపరా అపారమైన విశ్వాసాన్ని అడుగడుగునా చూపేవాడు. చదువుకోవడానికి ఆర్థిక సాయం చేసిన వెంకటాద్రి, ఉద్యోగం ఇప్పించిన రమణ, కంపెనీని పెట్టించిన మోహన్తో తనది రుణానుబంధం. వారి పట్ల వారి వారి పట్ల వారి విధేయత చెక్కు చెదరంది. ఎంతటి గొప్ప జీవిత చరిత్రనైనా రాయలేని పాత్ర ఒకటైనా ఉంటుంది అంటే ఇదేనేమో. వర్షం ఆగింది. ఆకాశం తేటపడింది. విమానం గాల్లోకి ఎగిరింది. బలంగా శ్వాస తీసుకుని భవిష్యత్తులో చేయాల్సిన పనుల గురించి ఆలోచించడం ప్రారంభించాడు ఆనంద్. హృదయం వేడెక్కినప్పుడు నిట్టూర్పు చల్లబరుస్తుంది. ఇంతటితో ఈ కథ సమాప్తం.